హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చూసారా మన తోటలో చిట్టి మందారాలు ఎన్ని పూసాయో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఇక్కడ మందారాల తోట అయితే ఉంది, మీకు ఆ తోటను కూడా మీకు పరిచయం చేస్తాను. ఇది పసుపు కుంకుమ చెట్టు అండి, చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది. అలానే చిట్టి మందారం మాత్రం మనకి ఇవాళ నాలుగు పువ్వులైతే పూసాయండి. ఇది ఉన్నది ఎందులోనో చూడండి. ఇలా పూయటానికి కారణం మన తోటలోని ఆర్గానిక్ ఎరువులేనండి. నేను వేసింది ఎందులోనో చూడండి, వాటర్ టిన్నుల్లో నాలుగు పువ్వులైతే పూసాయి. అలానే ఇది చూసారా ముద్ద కరివేరు. అలానే మనం ఇంటి ముందైతే ఇలా అలంకరించుకున్నామండి, బయటికి పువ్వులు కనిపించేటట్టు. ఇప్పుడు వరకు పువ్వులు కొయ్యలేదు కదా, ఆ పువ్వులన్నీ కూడా బయటికి కనిపిస్తూ ఉంటాయి. అలానే మనం ఈరోజు ఈ పువ్వులైతే కోసుకున్నాను. మరి ఇంకా ఉన్నాయి, రండి రండి. ఇది చూసారా, ఇవైతే కొయ్యట్లేదండి, ఎందుకంటే మీకోసమే. ఈ పువ్వులు కొయ్యకుండా ఉంటేనే మన విత్తనానికి ఇలా కోసుకోవచ్చు. చూసారా ఎన్ని విత్తనాలు అయితే కోసుకున్నానో. నేను హైదరాబాద్ వెళ్తున్నాను కదండి, ఎవరికైనా లేని వారికి ఈ విత్తనాలు ఇద్దామని పువ్వులైతే కోసాను. మరి ఇంటి ముందు ఇలా చూసారా ఎంత బాగా బయటికి వేలాడుతూ కనిపిస్తున్నాయో. మరి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye.